Hi friends, welcome back to our shop. Shop name వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. మీ అందరికీ తెలిసిన షాపే, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, చాలామంది పర్సనల్గా నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు. అన్నీ ఆఫర్ ప్రైజులు పెట్టారండి. రెగ్యులర్ వేర్కి ఇప్పుడు సమ్మర్ కదా, చిన్న చిన్న అకేషన్స్కి మేము అలా బయటికి వెళ్ళాలన్నా మాకు రెగ్యులర్ వేర్ టాప్స్లో ఆఫర్ పెట్టండి అని చాలామంది రిక్వెస్ట్ చేశారు. అలాంటి వాళ్ళందరికీ నేను కావాలని వాళ్ళ కోసం నేను వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, XXL size చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కలీ థ్రెడ్తోను వైట్ అను గోల్డ్ కలర్ కాంబినేషన్లో చాలా బాగా హైలైట్ చేసి కలీ థ్రెడ్తో చాలా బాగా యోక్ పార్ట్ అంతా వర్క్ అయితే ప్రిపేర్ చేశారండి. చూడండి ఎంత బాగుందో. మీకు ఇస్తున్నాం మేము ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ ₹349 మాత్రమేనండి. ఇలాంటి కొత్త వెరైటీస్, కొత్త డిజైన్లు లో కూడా ఆఫర్ ఇవ్వగలుగుతున్నామంటే అది మేము మాత్రమే అయి ఉంటాము. చాలా బాగుంటాయి. క్లాత్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. బ్లాక్ ఇష్టపడని వాళ్ళంటే ఎవ్వరు ఉండరండి. చాలా బాగుంది బ్లాక్ అయితే. యోక్ పార్ట్ అంతా కూడా ప్లాస్టిక్ మిర్రర్తోను సీక్వెన్స్ వర్క్తోను చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి, హ్యాండ్స్ కూడా చూడండి మీకు thread work, sequence work, side కట్టుకోవడానికి నాట్స్ ఇచ్చాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. మనకి యోక్ పార్ట్ దగ్గర ఏ డిజైన్ అయితే ఇచ్చాడో కింద కూడా అదే బోర్డర్ స్టైల్లో ఇచ్చాడండి. ప్యూర్ ప్యూర్ రేయాను, చాలా హెవీ క్వాలిటీ రేయాన్ అయితే ఉంది. నిజంగా అండి, ఇలాంటి ఆఫర్ ప్రైస్ మీకు ఎక్కడా దొరకదు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది వచ్చి XXL size, only ₹349 మాత్రమే. ఈ డ్రెస్ వచ్చేటప్పటికి ఆలియా విత్ నైరా అండి. ఆలియా అని చూడండి ఫ్రెండ్స్, కలీ థ్రెడ్తోనూ సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి చాలా బాగుందండి. ఫ్లోరల్ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఇక్కత్ ప్యాటర్న్లో నైరా వస్తుంది. ఆలియా విత్ నైరా అంటేనే చాలా బాగుంటుంది. మంచి యాంకిల్ లెంత్ కనుక ప్రిఫర్ చేశారంటే ప్లాజో వేసుకునే వాళ్ళకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి మీకు XXL size, only ₹349 మాత్రమేనండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ అనేవి సపరేట్గా ఉంటాయి. పార్టీ వేర్లోనే చూడండి, pure rayon cloth, yoke part అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. మీకు ఎక్కడా గుచ్చుకోదు. సమ్మర్లో ఎక్కువసేపు క్యారీ చేయగలిగే టాప్స్ అండి. హౌస్ వైఫ్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి, చాలా కాలేజీ వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి XXL size. Hands అయితే లోపల ప్రొవైడ్ ఉంటుంది. చాలా బాగుంది. రేయాన్ క్లాత్లో XXL size.
చూడండి, మెరూన్ కలర్ అండి, కానీ మీకు వీడియోలో రెడ్ కలర్లో కనపడుతుంది. మెరూన్ షేడ్ చాలా బాగుంది. Plastic mirror, thread work, 3/4 hands. మీకు చూడండి, ఇదిగోండి, పాకెట్ కూడా దీనికి ప్రొవైడ్ ఉంది. నేను పాకెట్ ఉన్నప్పుడు పాకెట్ ఉంది అని చెప్తాను. చాలా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇదంతా కూడా థ్రెడ్ వర్కేనండి. చాలా బాగుంది. ప్యూర్ అంటే ప్యూర్ రేయాను, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది వచ్చేసి XXL size, only ₹349 మాత్రమే. కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ ఫ్రాక్ వచ్చి చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే డిజైన్ వేర్గా కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది. వేసుకున్న వాళ్ళు కూడా అంతే లుక్ అయితే కనపడుతుంది. మొత్తం ఫ్లోరల్ డిజైన్, యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి ఎంత బాగుందో కదా. లాంగ్ లుకింగ్లో టాప్ అయితే వేసుకున్న వాళ్ళు కూడా అంతే లుక్గా ఉంటారు. ప్యూర్ రయాన్ అండి, చాలా హెవీ క్వాలిటీ రయాన్. మీకు మేమిస్తున్నాం ఆఫర్ ప్రైస్ కింద ఓన్లీ ₹349 మాత్రమే. బాందిని డిజైన్లో చాలా బాగుందండి. బాందిని అంటే ఇప్పుడు బాగా ఎవర్ గ్రీన్ అయిపోయింది. మీకు వచ్చేటప్పటికి కోట్ మోడల్, అటాచ్డ్ కోట్ అండి. ఒకసారి కోట్ చూపించము. అట్లా అటాచ్డ్ కోట్ వస్తుంది. కోట్ అంతా కూడా ప్లాస్టిక్ మిర్రర్తో కలర్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి ఇక్కడ వచ్చేటప్పటికి చిన్న పట్టీలా ఇచ్చండి, చిన్న చిన్న ఫిల్స్ ఇచ్చి చాలా అంటే చాలా బాగుంది. రేయాన్ క్లాత్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే బ్లాక్కి మీకు ఇటుకరాయ కలర్ ఆరెంజ్ షేడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇంకొక కలర్ వచ్చేటప్పటికి మీకు బ్లూ కలర్ అండి. టూ కలర్స్లో కూడా XXL size only ₹349 మాత్రమే. చాలా బాగుంది. ఇలాంటి ఆఫర్ ప్రైస్ని మన సబ్స్క్రైబర్లు కానీ మన కస్టమర్లు కానీ ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నా. కలర్ అయితే చాలా క్లాస్గా ఉందండి. యోక్ పార్ట్ని కూడా చూడండి, నేను జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను ఎంత బాగుందో. క్లాస్ లుక్ అయితే వచ్చింది ఈ టాప్ వేసుకుంటే, చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్, కింద కూడా చూడండి చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. చిన్న సన్న బోర్డర్ ఇచ్చాడు, యోక్ పార్ట్ ఇచ్చాడు, యోక్ పార్ట్ దగ్గర వరకు. ఇది వచ్చేసి XXL size only ₹349 మాత్రమే. ఛాలెంజింగ్ ఆఫర్స్ అండి. ఎక్కడైనా కనుక ఇంత హెవీ ఫ్యాబ్రిక్ ఇంత వర్క్ కనుక 349 రూపీస్కి మీకు ఎక్కడా దొరకవు. చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఎంత బాగుందంటే టాపు 3/4 హ్యాండ్స్తో బెల్ స్లీవ్స్ ఇచ్చాడు. నేను చెప్తున్నాను ఎందుకంటే ఇవన్నీ కూడా క్లాస్గా ఉన్నాయండి డిజైన్స్. ఎందుకంటే మనం వేసుకున్నప్పుడు చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతాం. ఎందుకంటే ఎలా పడితే అలా గుచ్చుకుంటుంటేను ఇబ్బందికరంగా ఉంటే ఇప్పుడు ఎవ్వరు పేరప్ చేయట్లేదు. ఇలాంటి soft cloth, soft work, work ఉంది కానీ మనకి కంఫర్ట్గా ఉండే వర్క్ కాబట్టి చాలామంది ఇలాంటివే ఇప్పుడు ప్రిఫర్ చేస్తాము. అలాంటి ప్రిఫర్ చేసే మంచి కొత్త డిజైన్స్ అన్నీ మేము ఇస్తున్నాం. ఓన్లీ ₹349 మాత్రమేనండి. ఇది వచ్చేటప్పటికి XXL size, only ₹349 మాత్రమే. బాటిల్ గ్రీన్ కలర్కి white colour combination. Yoke part అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అండి. 3/4 హ్యాండ్స్, సైడ్ కట్టుకోవటానికి నాట్స్ ఇచ్చాడు. చాలా బాగుందండి డిజైన్ అయితే. వైట్ లెగ్గిన్ కనుక పేరప్ చేసి వేస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇవన్నీ కూడా XXL సైజులు, ఓన్లీ ₹349 మాత్రమే. రెడ్ కలర్ అండి. రెడ్కి white colour, Rama green colour, yellow కలర్తో చాలా బాగా యోక్ పార్ట్ అంతా కూడా హైలైట్ చేశాడు. కిందంతా కూడా వైట్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. టాప్ అయితే చాలా బాగుంది, చాలా క్లాస్గా కూడా ఉంది. ఎందుకంటే వైట్ లెగ్గిన్ చున్నీ కనుక మంచిది పేరప్ చేసామంటే సూపర్ ఉంటుంది. చూడండి, ఇంకోటి వచ్చేటప్పటికి యాష్ కలర్ అండి. Two sizes XXL, two colours కూడా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఇది వచ్చేటప్పటికి కాటన్ అండి, చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. లోపల అయితే మీకు హ్యాండ్స్ ప్రొవైడ్ ఉంటాయి. చాలా బాగుంది చూడండి. కాటన్లో మంచి డిజైన్, మంచి కలర్ కాంబినేషన్స్, చాలా బాగుంది. XXL size, only ₹349 మాత్రమేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడితే కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, కలర్ కూడా చాలా క్లాస్ కలర్ అండి. కాంబినేషన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. బటన్స్ మంచిగా హైలైట్ చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చి ఇక్కత్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. వర్క్ ఇష్టం లేదు, కొంచెం సింపుల్గా ఉండాలి, క్లాస్గా ఉండాలి అనే వాళ్ళైతే మాత్రం ఈ డ్రెస్ ఎవ్వరూ మిస్ చేసుకోకండి. XXL సైజులో ఓన్లీ ₹349 మాత్రమే. ఇంత హెవీ ఫ్యాబ్రిక్ ఈ రేటుకి అయితే మీకు బయట ఎక్కడ కంపేర్ చేసినా రాదండి. చాలా రీజనబుల్ ప్రైస్లో మేము ఇస్తున్నాం, ఓన్లీ ₹349 మాత్రమే. ఇప్పటిదాకా XXL తీసామండి. ఇక్కడ నుంచి అయితే XL సైజులు వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఎల్లో కలర్ కాంబినేషన్కి మెరూన్ గ్రీన్తో చాలా బాగా థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశాడు. చాలా బాగుందండి. చాలా క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఎందుకో తెలుసా? ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్, 3/4 హ్యాండ్స్. ఇది వచ్చేటప్పటికి XL size. ఇందులో అయితే టూ కలర్స్ ఉన్నాయండి. టూ కలర్స్ కూడా super colour. XL size, only ₹349 మాత్రమే.
చూడండి ఫ్రెండ్స్, వర్క్ వద్దు కానీ హెవీగా ఉండాలి, ఫ్యాబ్రిక్ డిజైన్ కానీ చాలా బాగుండాలి అనే వాళ్ళైతే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. చిన్న బటన్స్తో చాలా బాగా హైలైట్ చేసి చూడండి, డిజైన్ కూడా ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది. మీకు సైడ్ కట్టుకోవటానికి అయితే నాట్స్ ప్రొవైడ్ చేశాడు. క్వాలిటీ అయితే చాలా చాలా హెవీగా ఉండిద్ది. నావీ బ్లూ కలర్తో చాలా బాగుందండి. టూ కలర్స్ కూడా చాలా బాగుంది. హెవీ ఫ్యాబ్రిక్, ఎవరు మిస్ చేసుకోకండి. XL size only ₹349 మాత్రమే. బ్లూ కలర్ కాంబినేషన్కి ఆరెంజ్ కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడండి యోక్ పార్ట్ అంతా కూడా. నేను చూపించే అన్నీ కూడా థ్రెడ్ వర్క్లేనండి. ఎందుకంటే కస్టమర్గా మీరు ఒక ఐటెం మీ దగ్గరకు వచ్చినప్పుడు అది మీరు క్యారీ చేయగలిగినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకోసమే నేను ఇప్పుడు సమ్మర్ కాబట్టి అన్నీ కూడా థ్రెడ్ వర్క్తో ప్రిఫర్ చేసిన మాత్రమే నేను తెప్పించాను, మీకు చూపిస్తున్నాను. ఓన్లీ ₹349 మాత్రమే XL size. Colour చూడండి, చాలా చాలా క్లాస్ కలరు. క్లాస్ కలర్కి తగ్గట్టే థ్రెడ్ వర్క్ కూడా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మేము చెప్పటం కాదు, వన్స్ మీరు షాపుకు విజిట్ చేసినా లేదు పార్సల్ మీ దగ్గరకు వచ్చినా కూడా ఫ్యాబ్రిక్ వైజ్గా మాత్రం ఈ రేటుకి చాలా చాలా వర్త్ అనిపిస్తుంది మీకు. అంత హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఈ రేటుకి అయితే మీకు బయట ఎక్కడా దొరకదు. చాలా బాగుంది. చాలా రీజనబుల్ ప్రైస్తో మేము ఇస్తున్నాము మీకు. హ్యాండ్స్ లోపల ఉంటాయండి. XL size only ₹349 మాత్రమే. కలర్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో కదా. వైన్ కలర్ కాంబినేషన్కి చూడండి ఎంత బాగా వైట్తో అను బ్లూ ఎల్లో కలర్ కాంబినేషన్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. డిజైన్ ఇంకా బాగుంది. హ్యాండ్స్ అనేది మీకు లోపల ప్రొవైడ్ ఉంటాయండి. XL size two colours కూడా చాలా బాగున్నాయండి. ఆఫీస్ వేర్గా హౌస్ వైఫ్స్కి చాలా యూజ్ అయ్యే ఫ్యాబ్రిక్ కలెక్షన్ మేము మీ ముందుకు తీసుకొచ్చాం. XL సైజులో ఓన్లీ ₹349 మాత్రమే. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. గ్రీన్ కలర్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా సీక్వెన్స్ వర్క్. సీక్వెన్స్ వర్క్ అయినా సైలెంట్ సీక్వెన్స్ అండి, మీకు ఎక్కడ గుచ్చుకోదు. చాలా చాలా బాగుంటుంది. 3/4 హ్యాండ్స్ ఇచ్చాడు. మీకు సైడ్ కట్టుకోవడానికి నాట్స్ అయితే ఇచ్చాడు. యోక్ పార్ట్ దగ్గర చూడండి, చిన్న వీనెక్ ఇచ్చి కట్టుకోవడానికి అలాంటి థ్రెడ్స్ ఇచ్చాడు. XL size only ₹349 మాత్రమే. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఆఫర్ ప్రైస్ కింద కొత్త కలెక్షన్నే మీకు చాలా రీజనబుల్ కింద ఆఫర్ కింద ఇచ్చామండి. చాలా అంటే చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా. మీకు ఇవి నీడ్ ఉన్నాయి అంటే ఓకే ఫ్రెండ్స్, యూజ్ చేసుకోండి. లేదు అంటే ఇవి నీడున్న వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.